ఐపీఎల్ పదిహేడవ సీజన్లో చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. గుజరాత్ టైటాన్స్ తో ఆదివారం జరిగే మ్యాచ్ లో అమీతుమి తేల్చుకోనుంది. కేకేఆర్ తో జరిగిన తొలి మ్యాచ్ లో త్రుటిలో విజయాన్ని చేజార్చుకున్న హైదరాబాద్ ముంబై ఇండియన్స్ వేదికగా సొంత గడ్డపై జరిగిన రెండో మ్యాచ్ లో సంచలన ప్రదర్శనతో సత్తా చాటింది. విధ్వంసకర బ్యాటింగ్ తో టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే రెండు వందల డెబ్బై ఏడు పరుగుల అత్యధిక స్కోర్ను నమోదు చేసి రికార్డు సృష్టించింది. కాగా ముంబై మ్యాచ్ తో రాహుల్ త్రిపాఠి, మార్కో జాన్సన్లపై వేటు వేసి ఓపెనర్ గా ట్రావిస్ హెడ్ ను బరిలోకి దింపింది. గాయంతో దూరమైన నటరాజన్ స్థానంలో ఉన్కా దత్ ను తీసుకొచ్చింది. ఈ కాంబినేషన్ సన్ రైజర్స్ హైదరాబాద్ కు సంచలన విజయాన్ని అందించింది. ఇదే జోరును అహ్మదాబాద్ లోని వరల్డ్ బిగ్గెస్ట్ నరేంద్ర మోదీ స్టేడియంలో చూపించాలనుకుంటోంది. విన్నింగ్ కాంబినేషన్ నే కొనసాగించాలన్న సన్ రైజర్స్ హైదరాబాద్ నటరాజన్ ఫిట్నెస్ సాధిస్తే స్వల్ప మార్పులు చేయనుంది. పెలో ప్రదర్శన కనబరిచిన ఉమ్రాన్ మాలిక్ స్థానంలో నటరాజన్ ను బరిలోకి దించనుంది. మిగతా కాంబినేషన్ లో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం లేదు. ఓపెనర్లుగా మయాంక్ అగర్వాల్, ట్రావిస్ హెడ్ ఆడనుండగా మిడిల్ ఆర్డర్లో Abhishek Sharma, Aiden Markram, Heinrich Klaasen బరిలోకి దిగనున్నారు. మార్పులు చేసే అవకాశం లేకపోవడంతో రాహుల్ త్రిపాఠి, వాషింగ్టన్ సుందర్, తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డిలకు మరో నిరాశ ఎదురవుతోంది.